బుల్లితెర యాంకర్ రష్మి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ అమ్మడు ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీకి తనకి సంబంధించిన అప్డేట్స్ను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా రష్మి అస్థికలను తీసుకొచ్చి రాజమండ్రి గోదావరి నదిలో కలిపింది. ఈ వీడియోని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇంతకీ రష్మి ఎవరి అస్థికలు గోదావరి నదిలో కలిపిందో తెలుసా? తన పెంపుడు కుక్క చుట్కీ అస్థికలు గోదావరి నదిలో కలిపింది. ఇటీవల కొన్ని రోజుల క్రితం రష్మి పెంపుడు కుక్క చుట్కీ మరణించింది. గతంలోనే రష్మి ఈ విషయాన్ని తెలిపి ఎమోషనల్ అయింది. తాజాగా తాను ఎంతగానో ప్రేమగా చూసుకున్న కుక్క చుట్కీ అస్థికలు రాజమండ్రికి తీసుకొచ్చి గోదావరి నదిలో కలిపింది. ఇందుకు సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. రష్మి తన పెంపుడు కుక్క చుట్కీ మరణించినప్పుడు చాలా ఎమోషనల్ అయింది. ఎంతో ప్రేమగా చూసుకున్న తన పెంపుడు కుక్క సడన్గా చనిపోవడం రష్మి చాలా బాధించింది. ఇక రష్మి సినిమాలు, షోల విషయానికి వస్తే ప్రస్తుతం సినిమాలు అయితే చేయడం లేదు, కానీ శ్రీదేవి డ్రామా కంపెనీ, ఢీ వంటి షోలతో బిజీగా ఉంది.